జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 11వ శ్లోకము. అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన్ అగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. అర్జునా, దుఃఖింపతగని వారిని గురించి నువ్వు దుఃఖిస్తున్నావు. అయితే మంచి జ్ఞానము కలిగినటువంటి వారు మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. అర్జున, నీకొక విషయం తెలుసునా? శరీరము వేరు, ఆత్మ వేరు అనేటటువంటి ఈ జ్ఞానము కలిగిన పండితులు శరీరాల గురించి దుఃఖించరు. ఎందుకంటే ఎంత ప్రయత్నము చేసినా శరీరాలను కాపాడుకోలేము, అవి శాశ్వతము కావు అనే విషయం వారికి తెలుసును కనుక. అంతేకాకుండా ఆ శరీరము వేరు, ఆత్మ వేరు అనేటటువంటి జ్ఞానము కలిగినటువంటి వారు ఆత్మలను గురించి కూడా అసలే దుఃఖించరు. ఎందుకంటే ఆత్మలనేటటువంటివి ఎంత ప్రయత్నించినా కూడా వాటిని నశింప చేయలేనటువంటివి, శాశ్వతమైనటువంటివి ఆత్మలు అనే విషయం వారికి తెలుసును అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, అర్జునుడు ఇప్పటి వరకు శరీరము వేరు ఆత్మ వేరు అనే ధోరణిలోనే తన వాదనను శ్రీకృష్ణ భగవానుడికి వినిపించాడు. స్వర్గమన్నాడు, నరకమన్నాడు, ఆత్మలన్నాడు, పిండ ప్రదానాలన్నాడు, తర్పణాలు అన్నాడు. అంటే అర్జునుడికి శరీరము వేరు ఆత్మ వేరు అనే విషయం తెలుస్తోంది. కానీ ఆ తెలిసినటువంటి జ్ఞానాన్ని ఆచరణ పర్యంతము పర్యవసింపచేయలేకపోతూ ఉన్నాడు. జ్ఞానముంది కానీ తన ఆచరణలో ఆ జ్ఞానాన్ని పెట్టలేకపోతూ ఉన్నాడు. అందుకని ఈ శ్లోకం ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనము మాట్లాడే మాటలు, మనము చేసేటటువంటి చేతలు, ఈ రెంటికి పొంతన కుదిరేటట్టుగా మనము ప్రవర్తించే ప్రయత్నం చేస్తూ ఉందాం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వరుణపాశముతో బంధింపబడినటువంటి బలిచక్రవర్తి తన తాతగారైన ప్రహ్లాదునికి శిరస్సు వంచి నమస్కరించాడు. అయితే ప్రహ్లాదుడు కూడా అక్కడ వేంచేసి ఉన్నటువంటి వామనుడిని చూశాడు. సునందాది పార్షదులతో వేంచేసి ఉన్నటువంటి వామనదేవుడిని చూసి ప్రహ్లాదుడు ఉపేత్యా భూమౌ శిరసా మహామనాః ననామమూర్ధ్నా పులకాశ్రు విక్లవః. ప్రహ్లాదుడు వామనదేవుడిని చూసి పులకించిపోయి బాష్పధారలు కారుతూ ఉంటే గగుర్పాటుతో శిరస్సు వంచి ఆ శ్రీ మహావిష్ణువు పాదపద్మములకు, వామనుని యొక్క పాదపద్మములకు నమస్కరించాడు. నమస్కరించి ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ దేవదేవా, నువ్వే ఈ బలిచక్రవర్తికి ఇంద్ర పదవిని ఇచ్చావు. ఇప్పుడు నువ్వే ఆ పదవిని సమస్తాన్ని హరిస్తూ ఉన్నావు. ఈ రెండు విషయాలలో నువ్వు చక్కగా వ్యవహరించావనే నేను విశ్వసిస్తున్నాను తండ్రి. ఇదంతా నువ్వే బలి విషయములో చూపించేటటువంటి మహా అనుగ్రహము అని నేను భావిస్తున్నాను. ఇదొక పరమ అనుగ్రహము. ఓయి భగవంతుడా, ఇంద్ర పదవి, ఐశ్వర్యము ఇవన్నీ బలిని అజ్ఞానములో పడవేస్తున్నాయి అని గమనించి వాటన్నింటినీ నువ్వే హరిస్తూ ఈ రకంగా నువ్వు బలి మీద గొప్ప అనుగ్రహాన్ని చూపిస్తున్నావు కదా తండ్రి. ఆత్మ వినాశము కాకుండా చేస్తున్నావు. హే భగవన్, నువ్వు దేవదేవుడవు. తస్మై నమస్తే జగదీశ్వరాయ వై నారాయణాయ అఖిల లోక సాక్షినే. నువ్వు శ్రీమన్నారాయణుడవు. నీ సంకల్ప మాత్రము చేతనే అన్నింటినీ చూడగలిగినటువంటి అఖిల లోక సాక్షివి నువ్వు. ఓ శ్రీమన్నారాయణ, నీకు వందనములు తండ్రి అంటూ ప్రహ్లాదుడు వామనుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 11వ శ్లోకము. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.